హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే వ్లాగ్ కాదండి, ఒక చిన్న షాపింగ్ హాల్ అయితే నేను మీతో షేర్ చేద్దామని చెప్పేసి ఇంకా వీడియో అనేది రికార్డ్ చేస్తున్నాను. ఈ షాపింగ్ హాల్ ఏంటంటే మొన్న మమ్మీ హైదరాబాద్ ఆఫీస్ పని మీద వచ్చిందని చెప్పి వ్లాగ్ అనేది షేర్ చేశాను కదా. సో అప్పుడు వచ్చినప్పుడు Military Canteen లో ఏంటంటే కొన్ని ఐటమ్స్ అవన్నీ కూడా పర్చేస్ చేశాను అనమాట. అక్కడ ఐటమ్స్ అవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే దొరుకుతూ ఉంటాయండి. సో అది వ్లాగ్ కింద అయితే షేర్ చేశాను. బట్ అక్కడ ఏం తీసుకున్నానో అదంతా కూడా సెపరేట్గా వీడియో అనేది చేస్తానని చెప్పేసి అన్నాను. బట్ ఇంట్లో ఏంటంటే మా పాపకి ఫైనల్ ఎగ్జామ్స్ అవన్నీ కూడా జరగడం మూలాన నాకు వీడియో అదంతా కూడా షూట్ చేయడానికి అయితే టైం అదంతా కూడా సెట్ అవ్వలేదు. సో ఇంకా అందు గురించి అని చెప్పేసి ఇప్పుడైతే షేర్ చేస్తానన్నమాట. ఈ యొక్క హాల్ అనేది కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నానని చెప్పి ఏమీ అనుకోవద్దు. ఈ యొక్క హాల్ వీడియో అదంతా కూడా ప్రీవియస్ వ్లాగ్ కంటిన్యూషన్ అయితే షేర్ చేస్తున్నానండి. ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఏంటంటే ఆ రోజు కాలీఫ్లవర్ టమాటా కర్రీ అదంతా కూడా కర్రీ ప్రిపేర్ చేశాను. అలాగే బెండకాయ ఫ్రై అదంతా కూడా ప్రిపేర్ చేశాను. కాలీఫ్లవర్ టమాటా కర్రీ అదంతా కూడా ఏ విధంగా చేశానో అదంతా కూడా ప్రీవియస్ వ్లాగ్లో అయితే షేర్ చేశాను. ప్రీవియస్ వ్లాగ్ ఎవరైనా సరే చూడకపోతే ఈ యొక్క వీడియో కిందనే ఉంటుంది, ఒకసారి చెక్అవుట్ చేసేయండి.
అండ్ క్యాంటీన్లో ఏంటంటే మనకి లైక్ డిఫెన్స్ కార్డ్ కానీ, లైక్ ఎయిర్ ఫోర్స్ కార్డ్ కానీ, మిలిటరీ వాళ్ళు పనిచేస్తున్నట్టు కార్డు కానీ ఉంటేనే ఆ యొక్క క్యాంటీన్స్ లోపలికి అయితే అలో చేసి మనకి ఆ ఐటమ్స్ అవన్నీ కూడా పర్చేస్ చేసుకోవడానికి అయితే కుదురుతుందండి. అక్కడ ఏంటంటే కార్డ్స్ అవన్నీ కూడా గ్రాసరీకి సంబంధించిన కార్డ్ సెపరేట్గా, అలాగే లిక్కర్కి సంబంధించిన కార్డ్ సెపరేట్గా అవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఒకవేళ లిక్కర్ ఎవరన్నా సరే కొనుక్కోవాల్సిన అవసరం లేదు, మాకు యూజ్ లేదు అనుకునేటప్పుడు ఆ గ్రాసరీ కిందన కూడా కన్వర్ట్ చేసేసుకోవచ్చు లిక్కర్ కార్డ్ అయితే. ప్రతి కార్డ్కి ఏంటంటే సర్టెన్ అమౌంట్ అనేది లిమిట్ అయితే ఉంటుందండి. ఆ లిమిట్ వరకే మనం ఏదైనా సరే పర్చేస్ చేసుకోవచ్చు. చూడండి, కొంతమంది పెద్ద పెద్ద ఐటమ్స్ ఉంటాయి, like washing machines, ACs, coolers, అలా కొంచెం కొంచెం పెద్ద పెద్ద ఎలక్ట్రానిక్స్ గూడ్స్ అవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా అక్కడ అయితే ఉంటాయండి. లైక్ సూట్ కేసులు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. దానికి సెపరేట్గా అయితే ఉంటుందన్నమాట కార్డ్ అదంతా కూడా. బట్ మాకైతే అంత పెద్ద పెద్దవి అయితే అసలు ఏమీ అవసరం లేదు. గ్రాసరీ కూడా ఏంటంటే నాకు చాలా సంవత్సరాలు అయిపోయింది నేను అక్కడికి వెళ్ళి తీసుకోవడం అదంతా కూడా. అక్కడికి వెళ్ళాను అనుకోండి, దగ్గర దగ్గర ఒక 50% మనకి మనీ అనేది చాలా చాలా సేవ్ అవుతూ ఉంటుందన్నమాట. కంపేర్ టు బయట షాప్స్తో కంపేర్ చేస్తే. ఈవెన్ డీమార్ట్లో కూడా కొంచెం ప్రైస్ అదంతా కూడా ఇక్కడతో కంపేర్ చేస్తే కొంచెం ఎక్కువగానే ఉంటుంది. సో యాక్చువల్లీ నేను ఒక 5 or 6 items మెయిన్గా కావాల్సినవి తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆబ్వియస్లీ ఇంక చూసిన వెంటనే ఇంక కొనుక్కోకుండా అయితే ఏం ఉండం కదా. సో నాకు బిల్ అయితే దగ్గర దగ్గర 5500 ఆ రేంజ్ అయితే అయ్యిందండి. అండ్ నాతో పాటు మా అత్త కూడా కొనుక్కుందనమాట. అంటే మా మావయ్య వాళ్ళ మిస్సెస్ కూడా కొనుక్కున్నది. సో ఇంకా తను అయితే తన దగ్గర ఉన్నాయి, నావైతే నా బ్యాగ్స్లో అయితే సర్దేసుకున్నాను.
అండ్ ఇంక చూపించేస్తాను చకచక. రేట్స్ అయితే ఏమీ చెప్పటం లేదండి. ఏంటంటే దీని మీద ప్రైస్ ఒకలా ఉంటుంది, మనకి క్యాంటీన్లో మనకు ఆ కార్డు ఉండడం మూలన పడిన ప్రైస్ అదంతా కూడా దగ్గర దగ్గర ఒక 35 to 50% డిస్కౌంట్లో అయితే ఉంటాయన్నమాట కొన్ని కొన్ని ఐటమ్స్ మీద. అందు గురించి అని చెప్పేసి ఇంకా బిల్లు చూసుకుంటా, చాలా ఐటమ్స్ ఉన్నాయి కదా, బిల్ అవన్నీ కూడా చూసుకుని చెప్పాలంటే లేట్ అయిపోతుంది. సో జస్ట్ ఏమేమి కొన్నానో చూపిస్తున్నాను. పార్క్ అవెన్యూ వాళ్ళది ఏంటంటే షేవింగ్ లోషన్ ఉంటుంది కదా, ఆ లోషన్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది అలోవెరాకి సంబంధించింది, ఎక్స్ట్రాక్ట్ మాయిశ్చరైజింగ్ గుడ్ మార్నింగ్. ఇది ఏంటంటే పార్క్ అవెన్యూ వాళ్ళది ఆఫ్టర్ షేవ్ లోషన్ అనమాట. మగవాళ్ళు షేవింగ్ అదంతా కూడా చేసేసుకున్న తర్వాత ఆ లిక్విడ్ అదంతా కూడా పెట్టుకుంటారు కదా, సో అందు గురించి అని చెప్పి మా హస్బెండ్ గురించి తీసుకోమంటే ఆఫ్టర్ షేవ్ లోషన్ అయితే తీసుకున్నాను. ఇందులో కూడా చాలా చాలా కంపెనీస్ ఉన్నాయి కానీ పార్క్ అవెన్యూ కొంచెం మంచిది కదా అని చెప్పేసి ఇదైతే తీసుకున్నానండి. పెద్దవి కూడా ఉన్నాయి, మా హస్బెండ్ పెద్దది వద్దన్నారు, సో సరే అని చెప్పేసి చిన్నదైతే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత ఇది బొద్దింకల స్ప్రే అయితే ఒకటి తీసుకున్నానండి. యాక్చువల్లీ దీని మీద అయితే 35% ఆఫ్ అనేది అయితే ఉన్నది ఎంఆర్పి మీద, బట్ క్యాంటీన్లో కాబట్టి ఇంకా ప్రైస్ అయితే మనకు డిస్కౌంట్లో అయితే వస్తుందన్నమాట. ఇది బొద్దింకల స్ప్రే. ఇంట్లో ఏంటంటే మనం ఎంత ఇల్లు నీట్గా ఉన్నా సరే నైట్ టైంలో కొంచెం షింక్ దగ్గర నుంచి చిన్న చిన్న బొద్దింకలు అవన్నీ కూడా వస్తున్నాయి అన్నమాట. సో అందు గురించి అని చెప్పేసి అది ఇంకా స్ప్రే ఒకటి తీసుకున్నాను. అండ్ దాని తర్వాత కాలిన్ స్ప్రే ఉంటుంది కదా, ఇది వేరే కంపెనీది అనమాట. అంటే మనకి గ్లాస్ సంబంధించిన ఐటమ్స్ లైక్ నాకు టీపాయ్ కానీ లేదంటే డైనింగ్ టేబుల్ ఇవన్నీ కూడా గ్లాస్కి సంబంధించిన కదా, సో అవన్నీ కూడా క్లీన్ చేయడానికి అయితే పర్ఫెక్ట్ అయితే సెట్ అవుతుంది అనమాట. ఇది కాలిన్ లాంటిది బట్ కంపెనీ వేరనమాట. మిర్రర్స్ కానీ ఇలాంటివన్నీ కూడా నీట్గా అయితే క్లీన్ అయిపోతూ ఉంటాయి. ఇది ఒకటి తీసుకున్నాను. ఎక్కువ ఎక్కువ అయితే ఏం తీసుకోలేదండి, చాలా మటుకు అన్ని సింగిల్ సింగిల్వే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత ఏంటంటే ఇది మిస్టర్ మజిల్ అని చెప్పేసి కిచెన్ క్లీనర్ అండి. చాలా వీడియోస్లో చూస్తూ ఉన్నాను. ఎస్పెషల్లీ మన కిచెన్లో గ్రీజ్లా ఎక్కువ పట్టేస్తూ ఉంటుంది కదా జిడ్డు అదంతా కూడా, అది మనం స్క్రబ్బర్తో ఎంత ఇచ్చుకుని చెయ్యి అదంతా కూడా ఫోర్స్ఫుల్గా అప్లై చేసి మనం క్లీన్ చేసినా సరే ఒక్కొక్కసారి ఆ జిడ్డు అదంతా కూడా బాగా పెరిగిపోతూ ఉంటుంది. ఈవెన్ మన స్టవ్స్ మీద ఉన్న జిడ్డు అదంతా కూడా, ఆయిల్ జిడ్డు అదంతా కూడా ఉంటుంది కదా, సో అవన్నీ కూడా నీట్గా పోవాలి అంటే ఈ స్ప్రేతో వాళ్ళు స్ప్రే చేసేసి ఒక 5 మినిట్స్ ఉన్న తర్వాత నీట్గా తుడిసేస్తే క్లీన్గా అయితే వచ్చేస్తుందండి. గ్రీజ్ లాంటి మరకలు అలాంటివన్నీ కూడా ఈవెన్ టైల్స్ మీద ఆ గ్రీజులు పడినా సరే ఈజీగా అయితే వచ్చేస్తాయని చెప్పేసి చూస్తున్నాను. సో ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఇదైతే ఫస్ట్ టైం అయితే తీసుకున్నాను అనమాట. సో ఎలా వర్క్ చేస్తుందో నేను ఎలాగో వ్లాగ్స్లో షేర్ చేస్తాను, అప్పుడు మీరు చూద్దరు. కానీ నా రివ్యూ కూడా ఎలా ఉన్నది అంటే నేను కొన్ని వీడియోస్లో అయితే బాగుందని చెప్పేసి విన్నాను, ఇప్పుడు ఎలా ఉన్నదో కూడా నేను వాడినప్పుడు అయితే షేర్ చేస్తాను. అండ్ దాని తర్వాత అయితే షాంపూస్ అయితే తీసుకున్నానండి. షాంపూస్ అయితే డీమార్ట్లో తీసుకున్నవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి అనమాట. సో ఇంకా ఇక్కడ ఏంటంటే ప్యాంటీన్ కంపెనీది ఒకటి అయితే తీసుకున్నాను. ఇది దగ్గర దగ్గర 650 ml అండి, పెద్దదేనమాట. సో ఇంక వెళ్ళాం కదా, వీటి మీద ఏంటంటే బాగా డిస్కౌంట్స్ అయితే ఉంటాయి. ప్యాంటీన్ అయితే ఒకటి తీసుకున్నాను. అండ్ దాని తర్వాత ట్రెస్ మీద అయితే ఒకటి తీసుకున్నానండి. ఇది కూడా దగ్గర దగ్గర ఎంత ఎంఎల్ అంటే 580 ml అనమాట. దీనికన్నా కొంచెం చిన్నది, ప్యాంటీన్ కన్నా కొంచెం చిన్నది. అండ్ దాని తర్వాత ఇదేంటంటే బాడీ డైలీ బ్రైట్నింగ్ అని చెప్పేసి వ్యాజ్లైన్ అండి, హెల్తీ బ్రైట్ అని చెప్పేసి ఇదొక లోషన్ అయితే తీసుకున్నాను అనమాట. అండ్ దాని తర్వాత ఫేస్ క్రీమ్ అండి. ఇది లోటస్ హెర్బల్ ఏంటంటే ఇది నేను వైట్ గ్లో క్రీమ్ అయితే ఫేస్ క్రీమ్ అనమాట. ఇది నేను ఆల్రెడీ యూస్ చేస్తున్నాను, బాగుంది. సో అందు గురించి అని చెప్పి అక్కడ ఉంది కదా అని చెప్పేసి ఒకటి అయితే తీసుకున్నాను అనమాట. అండ్ ఇదైతే ఫేస్ క్రీమే అనమాట. అండ్ దాని తర్వాత పేస్ట్ అయితే తీసుకున్నాను, యాంకర్ది అనమాట. దీని లోపల మనకి పేస్ట్ కూడా, పేస్ట్తో పాటు బ్రష్ కూడా ఫ్రీ అయితే వచ్చిందండి. ఒకటైతే అది తీసుకున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే కోల్గేట్ మ్యాక్స్ ఫ్రెష్. మేము ఏంటంటే ఇది రెగ్యులర్గా అయితే వాడుతూ ఉంటాం అనమాట. ఇందులో బ్లూ కలర్, రెడ్ కలర్ వాడుతూ ఉంటాము. యాంకర్ ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాం. దీనికైతే బ్రష్ కూడా ఫ్రీ అయితే వచ్చింది. దాని తర్వాత గార్నియర్ వైట్ క్రీమ్ అదే ఫేస్ క్రీమేనండి, ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది కూడా నేను వాడేదాన్ని, సో బాగుంది, వెళ్ళాను కదా అని చెప్పేసి తీసేసుకున్నాను. ఇది కూడా చిన్న బాటిల్ అయితే ఉంటుందండి, చాలా చాలా క్యూట్గా అయితే ఉంటుందన్నమాట. అదంతా కూడాని మనకి ట్రావెల్ ఫ్రెండ్లీ లాగా ఏదన్నా పౌచెస్లో అవన్నీ కూడా పెట్టుకోవడానికి అయితే చాలా చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, ప్యాకేజింగ్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా నేను మీకు చూపించేసిన తర్వాత సర్దేసుకోవాలి. అండ్ దాని తర్వాత ఏంటంటే ఇక్కడ నైల్ షాంపూ ఒకటి తీసుకున్నానండి. ఇంతకుముందు క్యాంటీన్లో నేను సామాన్లు తీసుకునేటప్పుడు షాంపూస్ అయితే నైలే వాడేదాన్ని అనమాట. ఇందులో orange colour, black colour, ash colour, pink colour అలా ఉంటాయన్నమాట. బ్లాక్ కలర్ అంటే నాకు కొంచెం ఇష్టము, సో అందు గురించి అని చెప్పేసి ఇంకా బ్లాకే తీసుకున్నాను. షాంపూస్ అయితే 3 బాటిల్స్ అయితే తీసుకున్నానండి, యూస్ కదా. అండ్ దాని తర్వాత బోరో ప్లస్ ఒకటి క్రీమ్ అయితే తీసుకున్నాను. అండ్ ఇదేంటంటే మమాఎర్త్ ఫేస్ వాష్ అండి, T3 అనమాట. సో మమాఎర్త్ ప్రోడక్ట్స్ కూడా అక్కడ క్యాంటీన్లో అయితే సేల్ చేస్తున్నారు. ఇంతకు ముందు అయితే ఉండేవి కావు కానీ ఇప్పుడైతే సేల్ చేస్తున్నారు. సో ఇంకా మంచిది కదా, మన ఇండియన్ బ్రాండ్ కాబట్టి ఇది తీసుకున్నాను, T3ది ఫేస్ వాష్. అండ్ దాని తర్వాత ఇది ఉత్తన్ ఫేస్ స్క్రబ్ అండి, ఉత్తన్ది అనమాట, మనకి పసుపుకు సంబంధించింది ఫేస్ స్క్రబ్, ఇది కూడా మమాయత్దే. అండ్ దాని తర్వాత ఈ ఉత్తన్దే ఫేస్ స్క్రబ్ ఇంకోటి అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత ఇది foaming face wash for kids అనమాట, ఇది కూడా మమాయత్దే, ఫోమ్ వస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ పంప్ టైప్ మోడల్లో అయితే ఉన్నది, మీరు చూడొచ్చు. ఇది 9K గురించి అయితే తీసుకున్నాను.
అండ్ దాని తర్వాత ఇదైతే జంతికలు గొట్టమండి. సో కాస్ట్ అదంతా కూడా దీని మీద యాక్చువల్లీ 262 ఉన్నది, నాకు దగ్గర దగ్గర 150 రూపీస్కి ఎంతకో వచ్చిందనమాట. సో ఇదైతే మా అత్త కూడా తీసుకుంది, నేను కూడా తీసుకున్నాను. ఇందులో ప్లేట్స్ అవన్నీ కూడా, బ్లేడ్స్ అవన్నీ కూడా లోపలైతే ఉంటాయన్నమాట. జంతికలు, మురుకులు, అలాగే కారపూస, అలాంటివి డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ కూడా ఉంటాయన్నమాట, ప్లేట్స్ అవన్నీ కూడా. సరే ఎలాగో వెళ్ళాను కదా, యూస్ఫుల్లే కదా అని చెప్పేసి ఒకటైతే తీసుకున్నాను. ఇంట్లో ఉండడం తప్పేం కాదు కదా. అండ్ దాని తర్వాత క్రాక్ క్రీమ్ ఒకటి తీసుకున్నానండి, పగుళ్ళ గురించి అని చెప్పేసి. అండ్ దాని తర్వాత వాలిని అదేంటి లైక్ క్రీమ్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంట్లో వాలిని స్ప్రే అయితే ఉన్నది. ఈ మధ్యన ఏంటంటే కొంచెం నడుము నొప్పి అదంతా కూడా వస్తుందన్నమాట. పడుకునేటప్పుడు స్ట్రైట్గా పడుకుంటే నడుము నొప్పి అదంతా కూడా వస్తుంది. అందు గురించి అని చెప్పేసి ఈ వాలిని క్రీమ్ అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత నైన్కా గురించి జాన్సన్స్ సోప్స్ అయితే తీసుకున్నానండి. ఇవైతే 2 తీసుకున్నాను అనమాట. సో జాన్సన్స్వి. అండ్ దాంతోపాటు మమాయత్ వాళ్ళది హైడ్రేటింగ్ బాడీ లోషన్ ఒకటి తీసుకున్నానండి. ఇది మా గురించే తీసుకున్నాను. మమాయత్ ప్రోడక్ట్స్ అయితే అక్కడ ఉన్నాయని చెప్పేసి బాగున్నాయి కదా అందరూ చెప్తున్నారు, సో యూస్ చేద్దామని చెప్పేసి బాడీ లోషన్ కూడా తీసుకున్నాను. నైన్కాకు కూడా ఏంటంటే రెగ్యులర్గా యూస్ చేసే బాడీ లోషన్ కూడా మమాయత్దే యూస్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇదైతే మా గురించి అని చెప్పి తీసుకున్నాను. అండ్ ఇదేంటంటే పారాషూట్ ఆయుర్వేదిక్ ఆయిల్ అండి. సో ఆయిల్స్ కూడా కోకోనట్ ఆయిల్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంక వెళ్ళాను కదా అని చెప్పేసి ఆయిల్ కూడా ఒకటైతే తీసుకున్నాను. సో మరీ ఎక్కువ అయితే ఏం తీసుకోలేదండి, నాకు కావాల్సినవి అవి కూడా కొంచెం కొంచెం తక్కువ ఉన్నవి ఇంట్లో. ఎలాగో తర్వాత ఎలాగో డీమార్ట్కో దేనికో వెళ్ళి కొనాలి కదా అని చెప్పేసి ఇక్కడ అయితే వెళ్ళాను కదా అని చెప్పి తీసేసుకున్నాను. అండ్ ఇదేంటంటే మనకి హ్యాండ్ వాష్ అండి, డిటర్జెంట్ హ్యాండ్ వాష్ అనమాట. ఇందులో మనకి శాషీలా కూడా ఉన్నాయి, బట్ శాషీలా కాకుండా ఇలా పెద్ద బాటిల్ అయితే తీసేసుకున్నాను. నా దగ్గర ఏంటంటే రీఫిల్ అంటే ఫిలప్ చేసుకోవడానికి అయితే టిన్స్ లాంటివి ఉన్నాయన్నమాట, వాష్ బేసిన్ దగ్గర షింక్ దగ్గర అని. సో అందులోకి అయితే రీఫిల్ చేసుకుందాం అని చెప్పేసి పెద్దదైతే తీసేసుకున్నాను. అండ్ దాని తర్వాత ఇవి చూస్తున్నారు కదా, మనకి బొద్దింకలు అవన్నీ కూడా రాకుండా ఉండడం గురించి అని చెప్పి లైక్ లక్ష్మణ్ రేఖ లాగా మనకి చాక్ పీస్లా ఉంటుంది కదా, చీమలు కానీ బొద్దింకలు కానీ మనం ఏదైనా ఫుడ్ కానీ ఏదైనా పెట్టినప్పుడు ఆ ప్లేస్కి రాకుండా ఉండాలంటే ఇలాంటివి రాస్తూ ఉంటారనమాట. సో మీ అందరికీ కూడా తెలిసిదే. ఇదైతే 2 తీసుకున్నాను. ఇంకోటి వేరే బ్యాగ్లో ఉన్నట్టుంది, ప్రస్తుతం ఇక్కడ ఒకటి ఉన్నది కదా, ఇది చూపించేస్తున్నాను. అండ్ ఇది కూడా మమాయత్ వాళ్ళదే Tea3 face wash అండి, ఇది ఒకటి తీసుకున్నాను. Tea3 face వాష్లో అయితే 2 తీసుకున్నాను. అలాగే ఉత్తంది ఫేస్ స్క్రబ్స్ అయితే 2 తీసుకున్నానండి. అలాగే నైన్కాకి మమాయత్ ఫేస్ ఫోమింగ్ ఫేస్ వాష్ ఒకటిని, అలాగే మాకు బాడీ లోషన్ ఒకటి తీసుకున్నాను అనమాట. అండ్ దాని తర్వాత ఇది oil clear lemon face wash అండి, ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది హిమాలయ బ్రాండ్ది అయితే మీకు కనిపిస్తుంది కదా. అండ్ అదనమాట. అండ్ ఈ బ్యాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ సర్ఫ్ అయితే మనం కంప్లీట్గా ప్రతి ఇంట్లో కూడా యూస్ చేస్తూ ఉంటారు కదా. నేను డీమార్ట్ వెళ్ళాను అనుకోండి, 4+2 kgs offer, లేదు అంటే 6 kgs Surf అదంతా కూడా కొంటే మనకి టబ్ ఫ్రీ, అలాంటివన్నీ కూడా ఉంటాయి కదా. సో అవన్నీ కూడా తీసుకుంటూ ఉంటానన్నమాట. తీసుకునేది పెద్ద ప్యాకెట్ తీసేసుకుంటూ ఉంటాను. బట్ ఇప్పుడు ఏంటంటే అక్కడ ఏంటంటే 6 kgs లేదనమాట, 4 kgs pack అయితే ఉన్నది. 4 kgsది ఇంకో కంపెనీ కూడా ఉన్నదండి. దానికి ఏంటంటే టబ్ ఫ్రీ అనమాట. దీనికన్నా కాస్ట్ అదంతా కూడా కొంచెం ఎక్కువ. నేను మిస్టర్ వైట్ అయితే తీసుకున్నాను. బట్ ఏంటంటే టబ్స్ అవన్నీ కూడా నాకు ఇంట్లో చాలా ఉన్నాయి, అవన్నీ కూడా వేస్ట్గానే అలా పక్కన ఉంటున్నాయి. ఎప్పుడన్నా వాటర్ షార్టేజ్ ఉండేటప్పుడు అయితే తీసుకుంటున్నాను అనమాట అవన్నీ కూడా. సో టబ్స్ అవన్నీ కూడా ఎందుకులే అని చెప్పేసి తీసుకోకుండా ఇది మిస్టర్ వైట్ది కొంచెం రేట్ తక్కువ, దీనికి టబ్ అదంతా కూడా ఏమీ ఫ్రీ ఇవ్వలేదు. 4 kgs నాకు ఇంట్లో కూడా సర్ఫ్ అదంతా కూడా ఉన్నదిలేండి. ఇలా పెద్ద ప్యాకెట్స్ తీసుకుంటాను, ఇంకా వేరే డబ్బాలోకి రీఫిల్ చేసుకుంటూ ఉంటానన్నమాట. అండ్ అది. అండ్ దాని తర్వాత మా హస్బెండ్ అయితే సాక్స్లు అయితే తీసుకున్నారండి. యాక్చువల్లీ దీని మీద ప్రైస్ అయితే 349 అయితే ఉన్నది. ఇదైతే కనుక్కున్నాను, 100 రూపీస్కి అయితే వచ్చిందనమాట ఈ సాక్స్లు అవన్నీ కూడా మెన్స్వి. అండ్ దాని తర్వాత పాస్తా అయితే తీసుకున్నానండి, ఇన్స్టెంట్ పాస్తా. ఇందులో మనకు మసాలా అవన్నీ కూడా ఇలాగే వస్తాయి. లూజ్ పాస్తా కూడా ఉన్నాయి, బట్ ఏంటంటే ఆ లూజ్ అయితే నేను తీసుకోలేదు. బట్ ఇందులో మటుకు మనకు మసాలా అదంతా కూడా ఇందులో ఉంటుంది. అండ్ దాని తర్వాత ఇక్కడ స్క్రబ్బర్ అండి, చూడండి ఇదన్నమాట, చూస్తున్నారు కదా. ఇలా ఇవి పీచులు ఉంటాయి కదా, స్టీల్ పీచులు, అవి అయితే తీసుకున్నాను. ఇవైతే యాక్చువల్లీ 2 తీసుకున్నాను. సో చూడండి ఇలాగనమాట. సో చూస్తున్నారు కదా, ఇవి 2 తీసుకున్నాను. అండ్ దాని తర్వాత ఇవైతే మనకి మటర్ మసాలా, మనకి గ్రీన్ పీస్ ఉంటాయి కదా, సో అది ఫ్రైడ్ చేసి మసాలా అదంతా కూడా కోట్ చేసినవి అనమాట. లైక్ స్నాక్స్ లాగా యూజ్ అవుతూ ఉంటుంది. అండ్ దాని తర్వాత వర్మిసల్లి అయితే తీసుకున్నానండి. ఈ మధ్యన చాలాసార్లు బ్లాగ్స్లో షేర్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా మాకు చాలా చాలా ఇన్స్టెంట్గా అయిపోయే సేమియా పాయసం మిక్స్ కాబట్టి ఈ మధ్యన ఎక్కువగా అయితే ఇది ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాం అనమాట. ఏదన్నా స్పెషల్ అకేషన్స్ టైంలో త్వరగా అయిపోతుంది కదా అని చెప్పేసి అవైతే వర్మిసల్లి మిక్స్ అయితే 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. ఇంకోటి లోపల అయితే ఉన్నది. అండ్ టీ పౌడర్ అయితే వేరే వేరే కంపెనీస్ అయితే ఉన్నాయండి. అండ్ ఇదైతే మార్వెల్ టీ రెడ్ రోజ్ అనమాట. ఇది మేము ఇంట్లో అయితే టీ తాగడం చాలా అసలు తాగము. మమ్మీ వాళ్ళు కానీ అత్తయ్య గారు వాళ్ళు కానీ వచ్చినప్పుడు అయితే టీ యూజ్ చేస్తూ ఉంటాను, టీ పౌడర్. అండ్ ఇంకోటి ఏంటంటే నేను తలకి హెన్నా అదంతా కూడా పెట్టుకునేటప్పుడు టీ పౌడర్ డికాషన్ అదంతా కూడా పెట్టుకుంటూ ఉంటాను కదా, సో దానికే టీ పౌడర్ అనేది యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. అండ్ ఇదైతే పావు కేజీ హాఫ్ కేజీనండి. ఇదైతే పావు కేజీ ప్యాకెట్ అనమాట. ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ దాని తర్వాత సూప్స్ అయితే తీసుకున్నానండి. ఇదైతే స్వీట్ కార్న్ సూప్ ఒకటి, టమాటో సూప్ ఒకటి తీసుకున్నాను. రెండు డిఫరెంట్ డిఫరెంట్. చెప్పాను కదా వర్మసెల్లి ఇంకోటి తీసుకున్నాను, రెండు తీసుకున్నానని, అదనమాట. అండ్ ఇదనమాట బొద్దింకలది చాక్. అండ్ దాని తర్వాత నవరత్న తైలము, ఇది రెడ్ కలర్ చూశాను, రెడ్ కలర్ అయితే లేదు, గ్రీన్ కలరే ఉందనమాట. గ్రీన్ కలర్లో కూడా పెద్ద సైజ్ తీసుకుందాం అంటే పెద్ద సైజ్ అయితే లేదండి, అందు గురించి అని చెప్పేసి చిన్న సైజ్ అయితే ఉన్నదనమాట. సో ఇంక చిన్న సైజ్ తీసేసుకున్నాను. యాక్చువల్లీ రెడ్ దానికన్నా గ్రీన్ అయితే ఇంకా పవర్ఫుల్గా అయితే ఉంటుందని చెప్పేసి మమ్మీ అయితే అన్న తీసుకో అని చెప్పేసి, సరే అని చెప్పేసి గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాను. సో ఎప్పుడన్నా సరే హెడ్ఏక్ అలా అనిపించినప్పుడు రాసుకుంటే బాగుంటుంది కదా అని. అండ్ దాని తర్వాత ఇవైతే పాపడ్స్ అండి, ఇదనమాట. పాపడ్స్ అయితే ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత ఇది కూడా మూంగ్ దాల్ అనమాట. మూంగ్ దాల్ స్నాక్స్ అయితే ఒకటి తీసుకున్నాను, జస్ట్ ఇంట్లో ఏమన్నా తినడానికి అన్నట్టు. ఇదేంటంటే జిలెట్స్ మ్యాక్స్ 3 అండి, మనకి షేవింగ్ది మిషన్ ఉంటుంది కదా, దాని లోపల పెట్టుకునే బ్లేడ్స్ అనమాట. ఇదేంటంటే సెట్ ఆఫ్ 4 అయితే వస్తూ ఉంటాయి. సో ఇది మా హస్బెండ్ మిషన్ ఉన్నది, బ్లేడ్స్ తీసుకోమంటే సరే అని చెప్పి తీసుకున్నాను. అండ్ దాని తర్వాత ఇంక మనకు సమ్మర్ అయితే వచ్చేస్తూ ఉన్నది కదా, సో సింతాల్లో మనకి కూలింగ్ది అయితే తీసుకున్నానండి. అంటే మనకి టాల్కిన్ పౌడర్. సో సింతాల్ ఏంటంటే కొంచెం లైమ్ ఫ్రాగ్రెన్స్ అదంతా కూడా వస్తూ ఉంటుంది కదా, సో బాగుంటుందని చెప్పి సింతాల్ అయితే ఒకటి తీసుకున్నాను పౌడర్. ఇంట్లో అయితే నాకు యార్డ్లీ పౌడర్ అదంతా కూడా ఉన్నది, కానీ ఇదైతే ఎస్పెషల్లీ ఫర్ సమ్మర్ అనమాట. అండ్ దాని తర్వాత ఓట్స్, నేను డిమార్ట్కి వెళ్ళినప్పుడల్లా ఏంటంటే నైనికాకి మసాలా ఓట్స్ అవన్నీ కూడా చిన్న చిన్న ప్యాకెట్స్ లైక్ 10 రూపీస్ 12 రూపీస్ ఎంతో పడుతుంది, అది తీసుకుంటూ ఉన్నాను అనమాట. అలా కాకుండా ఇదైతే కొంచెం పెద్ద ప్యాకెట్స్ అయితే ఉన్నాయి. సో అందు గురించి అని చెప్పి నైనికాకి ఈ ఫ్లేవర్ అయితే ఇష్టం అనమాట. ఇంకొకటే కొంచెం పెద్ద సైజ్ అయితే తీసేసుకున్నాను సఫోలా మసాలా ఓట్స్. తనకి ఎప్పుడన్నా బ్రేక్ఫాస్ట్ టైంలో అయితే ఇది చేసి పెడుతూ ఉంటాను. అండ్ దాని తర్వాత తేనె బాటిల్స్ అయితే తీసుకున్నానండి. పెద్ద తేనె బాటిల్స్ అయితే లేవు, కానీ ఇవన్నీ ఏంటంటే ఒక్కొక్క తేనె బాటిల్ అంటే 250 గ్రామ్స్ అనమాట. 250 గ్రామ్స్కి 50 గ్రామ్స్ ఫ్రీ అయితే వచ్చింది. సో ఇంకా ఇవైతే తీసుకున్నాను. మొత్తం అయితే ఒక 4 బాటిల్స్ అయితే తీసుకున్నానండి. అంటే దగ్గర దగ్గర 1200 గ్రామ్స్ అనమాట. అంటే ఈచ్ వన్ 300 గ్రామ్స్ కదా, అలాగా 1200 గ్రామ్స్ అయితే వచ్చేసింది. సఫోలా మసాలా ఓట్స్ నైన్కా గురించి ఇంకోటి అయితే తీసుకున్నాను. బాగా ఇష్టంగా అయితే తింటదండి, హెల్దీ కూడా అని. అండ్ సాంబార్ మసాలా పౌడర్ అయితే ఒకటి తీసుకున్నాను. అండ్ దాని తర్వాత పాస్తాలో ఇందాక ఒక రకం చూపించాను, ఇందాకటిది ఇది ఒకటే టైప్ అనమాట. రెండు అయితే తీసుకున్నాను ఎప్పుడన్నా తినడానికి. అండ్ సోప్స్ అయితే తీసుకున్నానండి. సోప్స్ అయితే మొత్తం ఇవి హమామ్ అయితే ఒక 4 సోప్స్ అయితే తీసుకున్నాను. అండ్ లైఫ్ బాయ్ అయితే ఒకటైతే తీసుకున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ హమామ్ది ఏంటంటే మనకి వేప అయితే ఉంటుంది కదా, నీమ్, అది కొంచెం ఫ్రాగ్రెన్స్ అదంతా కూడా బాగుంటుందని చెప్పేసి నాకు ఇష్టమే, మా హస్బెండ్ కూడా ఇష్టమే, అందుగురించి అని చెప్పి 4 సోప్స్ అయితే తీసుకున్నాను. ఇంట్లో కూడా కొన్ని సోప్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ అది ఈ బ్యాగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇవన్నమాట నేను తీసుకున్న క్యాంటీన్లో ఐటమ్స్ అవన్నీ కూడాని. సో బిల్ అయితే ఇంకోండి, ఇక్కడే మా హస్బెండ్ అయితే ఇప్పుడే వచ్చారు, అంటే బిల్ అదంతా కూడా పెట్టారనమాట. మొత్తం టోటల్ బిల్ అయితే 5500 అయిందండి అదనమాట. సో ఇదన్నమాట బిల్. ఇంకొక ఐటమ్ ఇలా ఎంత పడ్డది అన్నీ కూడా టిక్కులు చేసేసి అయితే ఉన్నాయి. ఇలాంటి పేపర్ అయితే ఇస్తారు. సో చూస్తున్నారు కదా, ఇదొక పేపర్ అండ్ ఇదొక పేపర్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ ఐటమ్స్ అనమాట. ఈ ఐటమ్స్ అనేది ఎప్పటి నుంచో చూపిద్దాం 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 అనుకుంటున్నాను. 9K exams అవన్నీ కూడా అవడంతో ఏంటంటే చూపించడం అదంతా కూడా కుదరలేదన్నమాట. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.